క్రికెట్ ప్లేయర్స్లో ఎవరు డివోర్స్ ఇచ్చారు, వాళ్ళు ప్రెజెంట్ ఎవరితో DATING చేస్తున్నారు, వాళ్ళ లవర్స్ ఎవరు అని క్లారిటీగా చెప్తాను వినండి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే top five players Hardik Pandya, Shikhar Dhawan, Mohammed Shami, Yuzvendra Chahal and Dinesh Karthik. పైనున్న ఫస్ట్ చెప్పిన ఫోర్ ప్లేయర్స్ ఒక ఎత్తు అయితే దినేష్ కార్తిక్తో మాత్రం మామూలు ట్రాజిడీ కాదు మామ, దారుణానికి దారుణం. కానీ తన సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ వరుసగా చెప్తాను వినండి. నెంబర్ వన్ హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యా నటాషాని వివాహం చేసుకున్నాడు అండ్ వీళ్ళిద్దరి పేరుకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. హార్దిక్ పాండ్యా ప్రొఫెషనల్ లైఫ్లో మీరు చూసుకున్నట్లయితే యాజ్ ఏ ఆల్రౌండర్గా the best. Against పాకిస్తాన్పై ఓచకోత ఇన్నింగ్స్లోనే ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ విరాట్ కోహ్లీ తర్వాత ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ హార్దిక్ పాండ్యా అన్న బ్రాండ్ నేమ్ ఉంది. అండ్ ఫినిషింగ్ చేయాలి అంటే హార్దిక్ పాండ్యా వల్లే అవుతుంది. హార్దిక్ పాండ్యా టీమిండియాలో లేకపోతే లోటు కనిపిస్తుంది యాజ్ ఏ ఆల్రౌండర్గా, ఫినిషర్గా. కానీ పర్సనల్ లైఫ్లో చాలా ఘోరం. ఎంతో అద్భుతంగా ఉన్న